వైట్ వైట్ ప్యాంట్లోకి వచ్చాను.
White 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 white.
పరిగెత్తాల్సిందే.
తిరుమల శ్రీవారిని పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో ప్రముఖ సినీ దర్శకుడు ఓడల శ్రీకాంత్, ప్రముఖ సినీ కథానాయకి డింపుల్ హయాతీలు వేరువేరు కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
మేడం, మేడం ఈ సైడ్ మేడం.
వెనకాల గేట్.
ఇక్కడికి వచ్చేసింది.
యా.
రికార్డ్ అయిపోతాం మేడం. ఒక నిమిషం టెంపుల్ షాట్ తీసుకో మేడం. మేడం ఏ పాస్పోర్ట్ వచ్చా? నిలబడా మేడం, 1 సెకండ్ మేడం. మేడం ఒక్క సెకండ్ రారా.
ఆయన
ఫ్లైట్ ఆడికి పోదులే.
ఇలా
ఓ సుబ్బారెడ్డి, నువ్వే చేసింది లేట్ అంతా.
తీసుకెళ్ళిపోయారా వాళ్ళు? ఆయన అక్కడే ఉన్నారు కదా.
వైట్ వైట్ ప్యాంట్లోకి వచ్చాను.
White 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 white.
పరిగెత్తాల్సిందే.
మనకి ఫోన్ అది.
రానా, నీ కెమెరానే వస్తుంది.
Okay okay.
వచ్చేసింది కెమెరా, ఏం చేస్తాం?
పొలిటికల్. పర్లా పర్లా, రా రా. Thank you. కొద్దిగా అక్కడ వరకు విజువల్ వరకే సార్, మాట్లాడలేదు. ఏదైనా చిన్న వాయిస్ చెప్పండి సార్.
వర్ధన్ రెడ్డి జూనియర్ కాలేజ్ సాధారణ విద్యార్థులు సైతం అసాధారణ ప్రతిభను కనబరుస్తున్న విద్యా సంస్థ. ఐఐటి అయినా నీట్ అయినా వర్ధన్ రెడ్డి కాలేజ్ నంబర్ 1. 30 సంవత్సరాల అనుభవం గల అధ్యాపకులచే ఉన్నత విద్యా ప్రమాణాలతో నడపబడుచున్న విద్యా సంస్థ. చంద్రశేఖర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో నడపబడుతున్న విద్యా సంస్థ Vardhan Reddy junior college, Gomathi Nagar, Nellore.